ఈరోజైతే blouse cutting కొంచెం తొందరగానే కట్ చేసి చూపిస్తానండి. మనకి అర్జెంటుగా ఉన్నప్పుడు బ్లౌజెస్ ఏ విధంగా తొందరగా కట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇదైతే ఆది బ్లౌజ్ అండి, బ్లౌజ్ పీస్. ఇది వచ్చేటప్పటికి ఆది జాకెట్. మనం ఏ విధంగా కట్ చేసుకుంటే తొందరగా కట్ చేసుకోవచ్చు, అలానే కరెక్ట్గా. ఇది ఆది బ్లౌజ్ అండి. ఎంతైతే ఉందో హ్యాండ్ అంత తీసేసుకుంటాం. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మామూలుగా మనం తీస్తుంటాం కదా, అదే విధంగా ఖర్చుకి అంటే పైపింగ్ వేయాలన్నమాట ఈ బ్లౌజ్కి కూడా. హ్యాండ్ పొడవు ఇక్కడికి ఇక్కడికి, దాని తర్వాత ఇక్కడికి ఖర్చుకండి. బ్లౌజెస్ కొంచెం అర్జెంటుగా ఉన్నాయండి, అందువల్ల అయితే గబగబా కట్ చేసేస్తున్నాను. కొంచెం లోతు, లో వైపు కొంచెం లోతు. అయితే బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్. బ్లౌజ్ పీస్ని అయితే ఈ విధంగా పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచ్ అయితే కింద ఖర్చు కోసం అయితే గీసేసుకోండి. తర్వాత చెస్ట్ లూజ్ వచ్చేటప్పటికి ఇదిగోండి ఇక్కడ కాజా పట్టి దగ్గర నుంచి చంక దగ్గర వరకు ప్లస్ కుర్తు వరకు అయితే మనము లూజ్గా అయితే తీసుకోవాలి, చెస్ట్ లూజ్గా ఖర్చుకి. ఉండండి, కొంచెం చీకటిగా ఉంది. ఇది చెస్ట్ లూజ్, ఇది ఎక్స్ట్రా ఖర్చు అనమాట. ఒక రెండు లైన్స్ అయితే కట్ కొట్టేసుకోండి ఈ విధంగా. ఇది మనకి ఎంత ఉందంటే చెస్ట్ లూజ్ 8.5 అంటే 34 సైజ్ బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ హైట్ వచ్చేటప్పటికి సేమ్ ఎంత ఉందో అంతే పెట్టమన్నారండి, ఏం పెంచమని చెప్పలేదు. ఇక్కడి నుంచి ఇక్కడికి అంతే. ఇక్కడికి నెక్ వచ్చేటప్పటికి 2.5 ఇంచుల నెక్ సరిపోతుందన్నమాట. షోల్డర్ వచ్చేసి వీళ్ళ బ్లౌజ్కి ఎంత అయితే ఉందో అంత ఇటు సైడు అటు సైడు కలిపి తీసేసుకుంటున్నాను ఇలాగా. తర్వాత చంక కింద పొడవు ఇక్కడ నుంచి ఇక్కడికి మీరు ఎలా టేప్తో పెట్టి కొలుచుకున్నా మీకు 5.5 కరెక్ట్గా వచ్చేస్తుందండి, ఏం కాదు, సరిపోతుంది, కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు బ్యాక్ నెక్ స్టార్ నెక్ పెడదాము, అంటే దీనికి పైపింగ్ వేయాలి కాబట్టి స్టార్ నెక్ అయితే కొంచెం బాగుంటుంది. మూల మేడ ఇదిగోండి, ఈ విధంగా బ్యాక్ నెక్ కరెక్ట్గా ఉండే కాడికి ఒక మార్కింగ్, కొంచెం ఎక్స్ట్రాకి ఒక మార్కింగ్. చంక రౌండ్ ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ పార్ట్ అంతే, ఈ విధంగా కట్ చేసేసుకొని క్రాస్ కటింగే కాబట్టి ఆది బ్లౌజ్ తీసుకొని చెస్ట్ పొడవు అయితే చూసేసుకోండి ఫస్ట్. ఈ విధంగా ఆది బ్లౌజ్లో నుంచి చెస్ట్ పొడవు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఇది తీసేసేయండి. ఫ్రంట్ నెక్ వచ్చేటప్పటికి నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి నాలుగో హుక్స్ కాడికి డాట్. చెస్ట్ పొడవు కూడా కరెక్ట్గా ఉంది. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి 3 ఇంచులు, ఇక్కడ నుంచి ఇక్కడికి 2 ఇంచులు, ఈ విధంగా మనము కట్ చేసుకోవాలి. ఇది వచ్చేటప్పటికి ఫ్రంట్ అయితే స్టార్ నెక్ పెట్టుకుంటున్నానండి, స్టార్ నెక్ పెడుతున్నాను. ఇది ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే. ఇంకండి ఇక్కడ కాట్లు అయితే పెట్టేస్తున్నాను. ఫ్రంట్లో కూడా కొంచెం లోతు తీయాలి. ఇలాగా ఇక్కడైతే కట్ పెట్టేసుకోండి. ఇక్కడ కింద నుంచి 2 ఇంచుల పైకి ఇలాగా ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకోవాలి. షేప్ బెల్ట్ కూడా ఆది బ్లౌజ్కి ఎలా ఉందో అదే విధంగా మనం తీసుకోవచ్చు.
ఇదిగోండి ఇలాగా కింద ఒక అరించు వదిలేసుకోవాలి, పైన ఒక అరించు, కింద ఒక అరించు, పైన ఒక అరించు, మధ్యలో పట్టేసుకొని ఇప్పుడు ఆది బ్లౌజ్లోకి ఎలా అయితే ఉంటుందో షేప్ బెల్ట్ సేమ్ అలానే వచ్చి ఉంటుంది అనమాట. అంతేనండి, చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు.